ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, ఈ రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా సంపదలు, స్థిరాస్తులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకల్లా ఏంటయ్యానంటే కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటం మాత్రం అవసరము. ఆరోగ్య విషయంలోనే కాస్త శ్రద్ధ వహించటము అనేది చాలా చాలా మంచిది. ఎంతో కాలంగా మిమ్మల్ని వేధిస్తూ ఉన్న సమస్య ఏదైనా ఉండి ఉంటే అది చక్కగా పరిష్కరింపబడుతుంది. అలాగే ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. ఎవరైనా సరే విద్యార్థిని విద్యార్థులు మరి చదువు కంప్లీట్ అయిపోయి ఉన్నారు అని అంటే వాళ్ళు మంచి ఉద్యోగంలో స్థిరపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బిజినెస్ పీపుల్ కూడా మంచి బిజినెస్ని స్టార్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. అంటే బిజినెస్ చేయాలి అని చెప్పి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు చక్కగా బిజినెస్ స్టార్ట్ చేయవచ్చు. ఆల్రెడీ వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళకి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. వీళ్ళల్లా చేయవలసింది ప్రతి ఆదివారము లేదా ప్రతిరోజు కూడా ఈ మాసం మొత్తం ప్రతిరోజు కూడా సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇస్తే చాలు. చక్కగా సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వడము, ప్రతి శనివారం కూడా మరి ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయడము చెప్పదగ్గ సూచన. ప్రతిరోజు హనుమాన్ చాలీసాను తప్పనిసరిగా పఠించాలి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.